చిత్తూరు జిల్లా IFTU సదస్సుకు విచ్చేసినటువంటి మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే వేదికను అలంకరించినటువంటి మన రాష్ట్ర నాయకత్వానికి కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈ యొక్క సమావేశం ఈరోజు సంతాప తీర్మానంతో మొదలవుతుంది. ఇప్పుడు సంతాప తీర్మానంలో భాగంగా మొదటగా మన హైదర్ ఖాన్ గారు, IFTU నాయకులు, అలాగే మన CPM కేంద్ర కార్యదర్శి మన సీతారాం ఏచూరి గారికి, అలాగే మన విజయవాడలో వరదలు వచ్చి చాలామంది చనిపోయారు, వారికి కూడా సంతాపం తెలియజేయాలి. అలాగే కేంద్ర బలగాలైనటువంటి మన గిరిజనులపైన కాల్పులు జరిపినటువంటి, ఆ కాల్పుల్లో చనిపోయినటువంటి వారికి అందరికీ కూడా మనము నివాళులు అర్పించాలి. ఇప్పుడు సంతాప తీర్మానం. ఇప్పుడు అందరూ లేచి ఒక నిమిషం మౌనం పాటించాలి.